వీడిన ఉత్కంఠ. రేపు 10వ తరగతి ఫలితాలు విడుదల. తెలంగాణలో 10వ తరగతి ఫలితాలు విడుదల కానున్నాయి. ఈ మేరకు విద్యాశాఖ అధికారికంగా ప్రకటించింది. ఈసారి కొత్తగా మార్కులతో పాటు సబ్జెక్టుల వారీగా గ్రేడ్స్ ప్రకటించనున్నారు. ఆ విధంగానే మార్క్స్ మెమోలు జారీ కానున్నాయి. మార్చి 21 నుంచి ఏప్రిల్ 4వ తేదీ వరకు జరిగిన 10 పరీక్షలకు 5 లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. 10వ తరగతి ఫలితాలను ఇక నుంచి 10వ తరగతి మెమోల్లో సబ్జెక్టుల వారీగా మార్కులు, గ్రేడ్లు ఇవ్వనున్నారు. జీపీఏ అనేది తీసివేయనున్నారు. మార్కుల మెమోలపై సబ్జెక్టుల వారీగా రాత పరీక్షలు, ఇంటర్నల్ పరీక్షల మార్కులు, మొత్తం మార్కులు, గ్రేడు పొందుపరచనున్నారు. చివరగా విద్యార్థి పాసయ్యారా, ఫెయిల్ అయ్యారా అనేది వివరంగా ఇస్తారు. ఇంకా బోధనేతర కార్యక్రమాల కో కరిక్యులర్ యాక్టివిటీస్లో స్టూడెంట్స్కు గ్రేడ్లు ఇస్తారు. Value education and life education, work and computer education, art and cultural education, physical and health education అనే నాలుగు కో కరిక్యులర్ యాక్టివిటీస్కు సంబంధించిన గ్రేడ్లు కూడా ముద్రిస్తారు. యాస్టరిస్క్.